విజయవాడ నగర సిపి గారి ఉత్తర్వుల ప్రకారము మన టూ టౌన్ లిమిట్స్లో గల వైఎస్ఆర్ ఈ కాలనీలో ఈ కార్డెన్ సెర్చ్ సుమారు 96 మందితో స్టార్ట్ చేయడం జరిగింది ఉదయం 5:30కి.
పైకి లే బాయ్.
దీంట్లో ఏంటంటే మనకి ప్రతి ఈ కాలనీలో ప్రతి హౌస్ కూడా చెక్ చేస్తాం. దీంట్లో మనకి అనుమానితులు ఎవరున్నా కూడా ఇక్కడ ఐరిస్ చేయటం కానీ, అలాగే మన దగ్గర ఉన్న పెండింగ్ ఎన్బిడబ్ల్యూస్ వీటి గురించి వాళ్ళని అదుపులో తీసుకోవడం కానీ, ఇంకేదైనా అసాంఘిక కార్యక్రమాలు అంటే లైక్ గంజాయి కానీ, లేకపోతే లిక్కర్ బెల్ట్ షాప్స్ కానీ, ఇటువంటి కూడా ఈ తనిఖీల్లో భాగంగా మనం చెక్ చేయడం జరుగుతుంది. మీకు మరలా మన సీఏ గారు ఇదంతా అయిన తర్వాత మీకు మన గ్రూప్లో ఎన్ని వెహికల్స్ సీజ్ చేశారు, ఈ లైసెన్స్ లేకుండా ఏంటనేది, ఎంతమందిని అదుపులో తీసుకోవడం జరిగింది అనేది మీకు తెలియపరుస్తుంది. ఇప్పుడు 5:30కు స్టార్ట్ చేసాం, అదుపులో తీసుకుంటాం. డెఫినెట్గా అందరూ దొరుకుతారు చాలామంది.
Okay.
Thank you.